Hello all, welcome to my channel Vidya Vedika. మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తుంటే ఒకసారి ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం నిన్నటి వీడియోలో టెక్స్ట్ బుక్లో 8th class వరకు ఉన్న వాక్యాలు వాటి ఉదాహరణలు అన్నీ పూర్తిగా వివరించుకోవడం జరిగింది. ఈరోజు వీడియోలో 9th 10thలతో పాటు మీరు తెలుసుకోవలసిన ముఖ్యమైన వాక్యాలను ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సామాన్య వాక్యము. రాముడు పుస్తకం చదివాడు. ఇక్కడ రాముడు పుస్తకం చదివాడులో రాముడు అనేది కర్త. ఏం చెప్పాను నిన్న? ఎవరు అనే ప్రశ్నకు సమాధానం వస్తే అది కర్త. ఎవరు పుస్తకం చదివారు? రాముడు పుస్తకం చదివాడు. సో రాముడు కర్త. పని ఎవరు చేశారు ఇక్కడ? రాముడు. పని చేసిన వాడే కర్త అనమాట. కర్త ఎవరు? రాముడు. నెక్స్ట్ పుస్తకం అనేది కర్మ. దేనిని, వేటిని, ఎవరిని అనే ప్రశ్నకు సమాధానం వస్తే అది కర్మ. చూడండి ఇక్కడ రాముడు దేనిని చదివాడు? దేనిని చదివాడు? పుస్తకం చదివాడు. సో పుస్తకం అనేది కర్మ. నెక్స్ట్ చదివాడు పనిని గురించి తెలియజేసినది క్రియ. చదివాడు అనేది ఇక్కడ క్రియ. ఇది సామాన్య వాక్యంలో ఉండే పార్ట్స్. తర్వాత చూడండి ఇక్కడ కర్తృరహిత వాక్యము అంటే ఇందులో కర్త ఉండదనమాట. చూడండి ఇక్కడ దీనిలో ఉంది అనే క్రియారూపం ఉంటుంది. ఈ వాక్యాన్ని మనం ఎలా గుర్తించాలంటే ఉంది అనే క్రియారూపం ఉందనుకోండి, అది కర్తృరహిత వాక్యం. చూడండి, నాకు ఆకలిగా ఉంది. చూడండి ఇక్కడ ఏం పని జరిగింది? ఇక్కడ ఏమైనా పని జరిగిందా? ఇదొక ఫీలింగ్ అనమాట. ఇక్కడ ఎవరు అనే ప్రశ్నకు సమాధానం దొరకదు. చూడండి, ఎవరు ఆకలిగా ఉంది అంటామా? కాదు కదా. ఎవరికి ఆకలిగా ఉంది అని అంటే నాకు ఆకలిగా ఉందని సమాధానం చెప్తాం. కానీ ఎవరు ఆకలిగా ఉంది అని అడగం కదా. సో ఇక్కడ ఎవరు అనే ప్రశ్నకు మనకు సమాధానం దొరకటం లేదు. సో ఇందులో కర్త అనేది లేదు. సో ఇది కర్తృరహిత వాక్యము. నెక్స్ట్ వాడికి సంతోషంగా ఉంది. ఇక్కడ చూడండి, ఎవరు సంతోషంగా ఉంది అంటామేంటి? ఎవరికి సంతోషంగా ఉంది అంటే వాడికి అని ఆన్సర్ వస్తుంది. సో ఎవరు అనే క్వశ్చన్కి దీనిలో సమాధానం రాలేదు కాబట్టి ఇది కర్తృరహిత వాక్యం, ఇందులో కర్త లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీరు ఉంది అని గుర్తుపెట్టుకోండి. ఉంది అనే క్రియాపదం చివరిలో ఉందనుకోండి, అది కర్తృరహిత వాక్యం. ఉంది అనే పదం చెప్పాను కదా అని ఉంది అని చూడగానే కర్తృరహిత వాక్యం అని పెట్టదు. ఒకసారి క్రాస్ చెక్ చేయండి, ఎవరు అని క్వశ్చన్ వేయండి. ఎవరు అనే క్వశ్చన్కి ఇక్కడ ఆన్సర్ దొరికింది అనుకోండి, అందులో కర్త ఉన్నట్టు, లేదనుకోండి ఇందులో కర్త లేనట్టు అనమాట. సో ఇది కర్తృరహిత వాక్యం గురించి. నెక్స్ట్ కర్తృ సహిత వాక్యాలు. ఇప్పుడు కర్త ఉండే వాక్యాలు మూడు రకాలుగా ఉంటాయి. చూడండి, సకర్మక వాక్యము, అకర్మక వాక్యము, ప్రేరణార్థక వాక్యము.
సకర్మక వాక్యం అంటే ఏంటో చూద్దాం. అమ్మ అన్నం వండింది. ఇక్కడ కర్త కర్మ క్రియ. అమ్మ ఎవరు వండారు అన్నం? అమ్మ. సో కర్త. దేనిని వండింది? అన్నంను. సో అన్నం అనేది ఏమవుతుంది? దేనిని అనే క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చింది కాబట్టి అది కర్మ అవుతుంది. నెక్స్ట్ పని వండింది క్రియ అవుతుంది. ఇప్పుడు ఇందులో కర్మ ఉంది కదా, సో కర్మ ఉంది కాబట్టి సకర్మక వాక్యము. ఇక్కడ వాక్యాలు చూడండి. పులి వచ్చింది. ఎవరు వచ్చారు? పులి వచ్చింది. దేనినొచ్చింది, వేటినొచ్చింది మొదలైన ప్రశ్నలకు సమాధానం దొరకడం లేదు కదా ఈ వాక్యంలో, అంటే ఇందులో కర్మ లేదు. సో ఇది అకర్మక వాక్యము. చూడండి, వర్షం కురిసింది. ఇక్కడ ఏమిటి కురిసింది, ఎవరు కురిసారు, దేనిని కురిసింది అనే ప్రశ్నకు సమాధానం లేదు కాబట్టి ఇది అకర్మక వాక్యము. కర్మ లేనిది అకర్మక వాక్యము. నెక్స్ట్ ప్రేరణార్థక వాక్యము. చూడండి, ఇతరుల ప్రేరణ ఉంటుందన్నమాట దీని మీద. ఒక పని చేసేటప్పుడు కర్త ఆ కర్తతో వేరే ఒకరు ఆ పని చేయిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మ పిల్లవాని చేత అన్నం తినిపించింది. అమ్మ పిల్లవాని చేత అన్నం తినిపించింది. సో ఇది ప్రేరణార్థక వాక్యం. నెక్స్ట్, ఉపాధ్యాయుని నా చేత లెక్కలు చేయించింది. ఇక్కడ నా చేత లెక్కలు చేయించింది అంటే ప్రేరణ, ఆవిడ ప్రేరణతో ఆ పాప లెక్కలు చేసింది కాబట్టి అది ప్రేరణార్థక వాక్యము. ఇది కర్తరహిత వాక్యాలు, కర్త సహిత వాక్యాల గురించి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వచ్చేసి శత్రర్థక వాక్యం. మనం నిన్న చెప్పుకున్నాం శత్రర్థక వాక్యం అంటే ఏంటి? వర్తమానకాల అసమాపక క్రియ. వర్తమానకాల అసమాపక క్రియనే శత్రర్థకం అని అంటారు. ఇందులో వాక్యం ఒకసారి గమనించండి. సీత పాడుతూ నాట్యం చేస్తుంది. ఇప్పుడు జరుగుతుందన్నమాట. పాడుకుంటూ నాట్యం చేస్తూ ఉందన్నమాట. పాడుతూ నాట్యం చేస్తుంది. ఇందులో తూ అనే ప్రత్యయం వస్తుందన్నమాట. శత్రర్థక వాక్యంలో తూ అనే ప్రత్యయం వస్తుంది. దేనికి? ఆ అసమాపక క్రియకి. లావణ్య సినిమా చూస్తూ నవ్వుతుంది. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది అంటే వర్తమాన కాలంలో ఉండే అసమాపక క్రియ కాబట్టి చూస్తూ అనేది ఇక్కడ అసమాపక క్రియ. ఏ అసమాపక క్రియ? వర్తమానకాల అసమాపక క్రియ. సో దీనికి తూ అనే ప్రత్యయం వస్తుంది. చూస్తూ అంటున్నాం చూడండి, ఇది శత్రర్థక వాక్యము. శత్రర్థక వాక్యం అంటే వర్తమానకాల అసమాపక క్రియ. నెక్స్ట్ ఛేదార్థకం. చూడండి, ఛేదార్థకం అంటే నేను చెప్పుకున్నాం భవిష్యత్కాల అసమాపక క్రియ అని. ఛేదార్థకం అంటే భవిష్యత్కాల అసమాపక క్రియ. ఎగ్జాంపుల్ చూద్దాం. వర్షాలు కురిస్తే పంటలు పండుతాయి. ఇక్కడ తే లేదా అయితే అనే ప్రత్యయాలు ఇక్కడ కురిస్తే అనే ఒక అసమాపక క్రియకి యాడ్ అవ్వడం జరుగుతుంది. చూడండి, వర్షాలు కురిస్తే పంటలు పండుతాయి. ఇక్కడ భవిష్యత్కాల అసమాపక క్రియ అయిన కురిస్తేకి తే లేదా అయితే అనే ప్రత్యయాలు వచ్చి చేరడం జరిగింది. నెక్స్ట్, నీవు టీచర్ అయితే పిల్లలకు పాఠాలు చెప్తావు. ఇక్కడ అయితే అనేది ఏంటి? భవిష్యత్కాల అసమాపక క్రియ.
ఇది చేదర్థక వాక్యాల గురించి.
నెక్స్ట్ వచ్చేసి క్వార్థకం, హేత్వర్థకం వాక్యాలు. ఒకసారి చూడండి, క్వార్థకం హేత్వర్థకం రెండు కూడా జరిగిపోయిన వాటి గురించే తెలుపుతాయి. అది కూడా కారణం పాత్రే పోషిస్తాయి రెండు కూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, వర్షాలు పడి పంటలు పండాయి. ఇక్కడ పడి అనేది ఒక అసమాపక క్రియ. మనం చెప్పుకున్నాం భూతకాలక అసమాపక క్రియని క్వార్థకం అంటారని. సో భూతకాలక అసమాపక క్రియ క్వార్థకం కాబట్టి ఈ పడి అనేది ఉన్నప్పుడు ఆ వాక్యము క్వార్థకం అవుతుంది. ఇక్కడ భూతకాలక అసమాపక క్రియలో అసమాపక క్రియకి పడి అనే దానికి ఈ అనే ప్రత్యయం వచ్చి చేరుతుంది. సో క్వార్థకం అంటే ఏంటి? భూతకాలక అసమాపక క్రియ. వర్షాలు పడి పంటలు పండాయి. ఇక్కడ పడి అన్నప్పుడు ఈ అనే ప్రత్యయం ఉంది. ఈ అనే ప్రత్యయం వస్తే అది క్వార్థకం అని గుర్తుపెట్టుకోండి. లావణ్య పాఠశాలకు వెళ్ళి పాఠాలు చెప్పింది. ఇక్కడ వెళ్ళి అనేటప్పుడు ఈ ప్రత్యయం వస్తుంది. అలాగే వెళ్ళి అనేది భూతకాలక అసమాపక క్రియ. సో ఇది క్వార్థకం అవుతుంది. ఇలా ఈ ప్రత్యయం వచ్చి భూతకాలక అసమాపక క్రియ ఉంటే అది క్వార్థకం అవుతుంది. నెక్స్ట్ చూడండి, హేత్వార్థక వాక్యం చూద్దాం. వర్షాలు పడక పంటలు పండలేదు. చూడండి, ఏదైనా ఒక వాక్యంలో ఈ ప్రత్యయం కనిపించిందా? పడక అనేటప్పుడు మీకు ఈ ప్రత్యయం కనిపించలేదు, అదొకటి గమనించండి. నెక్స్ట్ హేతువార్థక వాక్యాలు ఎలా ఉంటాయంటే, వర్షాలు పడలేదు కాబట్టి పంటలు పండలేదు, నువ్వు చదవలేదు కాబట్టి ఉద్యోగం రాలేదు. అలా కాబట్టి, గనుక, చదవకపోవడం వలన ఉద్యోగం రాలేదు, వలన, గనుక, కాబట్టి, వలన మొదలైన పదాలు మనకి ఆ వాక్యంలో కనిపించాయి అనుకోండి, అది హేత్వర్ధక వాక్యం అవుతుంది. చూడండి, ఇప్పుడు లావణ్య పాఠశాలకు వెళ్ళి పాఠాలు చెప్పింది, ఇది హేత్వర్ధక వాక్యం అవ్వదు, ఎందుకంటే ఇందులో గనుక, వలన, కాబట్టి అనే పదాలు రాలేదు. అండ్ నెక్స్ట్ ఇది ఒక భూతకాలక అసమాపక క్రియ, ఇందులో ఈ ప్రత్యయం ఉంది. సో ఇది క్వార్థకం అన్నమాట. అలా గుర్తుపెట్టుకోండి.
అప్యర్థక వాక్యాలు. అప్యర్థక వాక్యాలకి ఇనా అనే ప్రత్యయం చేరుతుంది. చూడండి, ఇందులో ఒక పాజిటివ్ సెంటెన్స్ ఒక నెగిటివ్ సెంటెన్స్ కలిపి వస్తాయి. వరకట్న నిషేధ చట్టం వచ్చినా ఫలితం లేదు. ఇక్కడ ఒక పాజిటివ్ జరిగింది ఏంటి? వరకట్న నిషేధ చట్టం రావడం, కానీ ఫలితం లేకపోవడం అనేది నెగిటివ్. సో వరకట్న నిషేధ చట్టం వచ్చినా ఫలితం లేదు, ఇది అప్యర్థక వాక్యము. ఇనా వచ్చి చేరుతుంది. చూడండి, వర్షాలు పడినా పంటలు పండలేదు. సో ఇక్కడ వర్షాలు పడడం అనేది పాజిటివ్, పంటలు పండకపోవడం అనేది నెగిటివ్. సో ఇలా రెండు వైరుధ్యమైన వాక్యాలు కలిస్తే అది అప్యర్థక వాక్యం అవుతుంది. చూడండి, రెండు వాక్యాల మధ్య వైరుధ్యం ఉంటుంది. వర్షాలు పడినా పంటలు పండలేదు, ఇక్కడ ఒకటి పాజిటివ్ ఒకటి నెగిటివ్. ఇలాంటి వాక్యాలని అప్యర్థక వాక్యాలని అంటారు.
చూడండి, ఇక్కడ విద్యర్థక వాక్యము అంటే ఆదేశం ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. మీరు చదవండి, నల్లబల్లపై ఉన్న పదాలు రాయండి, మీరు నిల్చోండి, మీరు కూర్చోండి, అలా మనం చెప్తే అది విద్యార్థక వాక్యము. అంటే మనం ఆదేశం ఇవ్వడం అంట, ఆర్డర్ వేయడం. నెక్స్ట్ వచ్చేసి అనుమత్యార్థక వాక్యము. మీరు ఇంటికి వెళ్ళవచ్చు, మీరు ఆటలు ఆడుకోవచ్చు, మీరు పాటలు పాడుకోవచ్చు, మీరు భోజనం చేయవచ్చు, అలాంటివన్నీ అనుమత్యార్థక వాక్యాలు. వెళ్ళవచ్చు, ఆడవచ్చు, చేయవచ్చు మొదలైనవి వాక్యం చివరిలో ఉంటే అవి అనుమతి ఇచ్చినట్టు కదా, అది అనుమత్యార్థక వాక్యాలు. ఇప్పుడు సందేహార్థక వాక్యం చూడండి. రవి ఆ పని చేస్తాడో లేదో అంటే అదొక సందేహం మనకి. మీరు వీడియో పూర్తిగా చూస్తున్నారో లేదో అది నాకు సందేహం. సో ఇది సందేహార్థక వాక్యం. నెక్స్ట్ ప్రశ్నార్థక వాక్యం అంటే క్వశ్చన్ చేయడం. మీరు టెట్కి ప్రిపేర్ అవుతున్నారా? రవి పాఠశాలకి ఎందుకు రాలేదు అంటే మనం క్వశ్చన్ చేసేటట్లుంటే అవి, మనం ప్రశ్న వేసినట్లుంటే అవి ప్రశ్నార్థక వాక్యాలు. నెక్స్ట్ ఇంకో ఉదాహరణ చూడండి. తాజ్మహల్ని ఎవరు కట్టించారు మొదలైనవి. నెక్స్ట్ వ్యతిరేకార్థక వాక్యం అంటే చూడండి, వాడు బడికి రాడు, లత అన్నం తిందు. నెక్స్ట్ రాము ఆటలాడడు. నెక్స్ట్ సాయి హోంవర్క్ చేయడు, రాడు. ఇవన్నీ నెగిటివ్గా వ్యతిరేక క్రియని చెప్తున్నాయి కదా, ఇవి వ్యతిరేకార్థక వాక్యాలు. నెక్స్ట్ నిషేధార్థక వాక్యము అంటే చూడండి, తరగతి గదిలో మాట్లాడవద్దు అంటే తరగతి గదిలో మాట్లాడడం నిషేధం అని చెప్పడం జరిగింది కాబట్టి అవి నిషేధార్థక వాక్యాలు. చెడ్డవారితో స్నేహం చేయవద్దు, అది. తరగతి గదిలో అల్లరి చేయవద్దు, అలాంటివన్నీ నిషేధార్థక వాక్యాలు. నెక్స్ట్ వచ్చేసి నిశ్చయార్థక వాక్యాలు అంటే తప్పకుండా చేస్తాము అని చెప్పడం అనమాట, నిశ్చయంగా చెప్పడం. చూడండి, నేను తప్పక వస్తాను, నేను తప్పకుండా ఉద్యోగం సాధిస్తాను అంటే నిశ్చయంగా చెప్పడం, ఇది నిశ్చయార్థక వాక్యం. నెక్స్ట్ ప్రార్థనార్థక వాక్యం. దయచేసి నన్ను అనుమతించండి, ఎవరినైనా రిక్వెస్ట్ చేసినట్టుగా ఉండేవన్నమాట. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని రిక్వెస్ట్ చేసినట్టుగా ఏ వాక్యాలు అయితే ఉంటాయో అవి ప్రార్థనార్థక వాక్యాలు. నెక్స్ట్ సామర్థ్యార్థక వాక్యాలు అంటే ఒక వ్యక్తుల యొక్క కెపాసిటీని, సామర్థ్యాన్ని తెలుపుతాయి. వీటిలో వాక్యం చివర గలదు, గలది అనే పదాలు వస్తాయి. చూడండి, లావణ్య తెలుగు పాఠాలు బాగా చెప్పగలదు, ఇక్కడ గలదు అనేది సామర్థ్యార్థక వాక్యం. చంద్రశేఖర్ లెక్కలు బాగా చేయగలడు, ఇక్కడ గలడు అనేది సామర్థ్యాన్ని తెలుపుతుంది కాబట్టి రెండు సామర్థ్యార్థక వాక్యాలు.
నెక్స్ట్ వచ్చేసి ఆశీర్వార్థక వాక్యము. టెట్లో క్వశ్చన్స్ ఈ వాక్యం నుంచి ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి అని ఎవరైనా మనల్ని ఆశీర్వదిస్తారు కదా, అది ఆశీర్వార్థక వాక్యం. మీరు దీర్ఘాయువుతో జీవింతురుగాక, ఇక్కడ లాస్ట్లో ఆశ్చర్యార్థకం ఉంది కదా అని ఇది ఆశ్చర్యార్థక వాక్యం అని పెట్టకూడదు. ఇది ఎవరైనా మనల్ని ఆశీర్వదిస్తున్నట్టు అర్థం కాబట్టి ఇది ఆశీర్వార్థక వాక్యము. నెక్స్ట్ ఆశ్చర్యార్థక వాక్యం చూడండి. ఆహా, తాజ్మహల్ ఎంత అందంగా ఉందో, అమ్మో ఇంత ఎత్తైన భవనమా అని మనం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసాం అనుకోండి, అది ఆశ్చర్యార్థక వాక్యము. నెక్స్ట్ తద్ధర్మార్థక వాక్యము. తద్ధర్మార్థక వాక్యం అంటే అన్ని కాలాల్లోనూ ఎల్లప్పుడూ ఒకేలాగా ఉండేది అని అర్థం. ఎగ్జాంపుల్, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. ఎప్పుడు కూడా సూర్యుడు ఎప్పుడు ఏ కాలంలోనైనా, భూతకాలంలో అయినా, భవిష్యత్ కాలంలోనైనా, వర్తమాన కాలంలో అయినా కూడా సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు కాబట్టి అది తద్ధర్మార్థక వాక్యం. నెక్స్ట్ పాలు తెల్లగా ఉంటాయి. ఎప్పుడైనా పాలు అనేవి ఏ కాలంలోనైనా తెల్లగానే ఉంటాయి. సో పాలు తెల్లగా ఉండడం అనే వాక్యం తద్ధర్మార్థక వాక్యము. ఇక్కడతో వాక్యాలు కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి పురుషాలు. చూడండి, ఉత్తమ పురుష, మధ్యమ పురుష, నెక్స్ట్ ప్రథమ పురుష. మనకి వాక్యాలు ఇచ్చి ఇదే పురుష అని అడగడం జరుగుతుంది. సో కాబట్టి ఒకసారి వినండి. దీనికోసం ఒక ట్రిక్ చెప్పుకుందాం మనం. ఏంటంటే తానుత్తమ ఎదుట మధ్యమ ఎక్కడో ప్రథమ. ఇది గుర్తుపెట్టుకోండి, తానుత్తమ ఎదుట మధ్యమ ఎక్కడో ప్రథమ. ఇప్పుడు చూడండి, తానుత్తమ అన్నాను కాబట్టి తాను అంటే అక్కడ ప్రజెంట్ ఎవరున్నారో వాళ్ళు. నేను అతని గురించి చెప్పుకున్నాను అనుకోండి, నేను, మేము, మనము అలా చెప్తే అది ఉత్తమ. తానుత్తమ అంటే నేను, మేము, మనము అనే పదాలు. చూడండి, నేను పాఠం చదివాను, మేము ఆటలు ఆడాము. ఇక్కడ నేను, మేము అనేవి ఉత్తమ పురుష. తాను ఉత్తమ అంటే ఉత్తమ పురుష, నేను, మేము, మనము మొదలైనవి. నెక్స్ట్ మధ్యమ, ఎదుట మధ్యమ. ఎదుట మన ఎదురుగా ఉన్న వాళ్ళని ఏమంటాం? నీవు, మీరు అంటాం కదా. సో నీవు, మీరు అనేవి మధ్యమ పురుష. నీవు పాటలు పాడావు, మీరు శ్రద్ధగా చదివారు. సో నీవు, మీరు అనేది మధ్యమ పురుషలో ఉన్నట్టు. నెక్స్ట్ ప్రథమ పురుష. ప్రథమ అంటే ఎక్కడో, అతడు, ఆమె, ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుకున్నప్పుడు మనం అతడు, ఆమె, వారు అనే పదాలు ఉపయోగిస్తూ ఉంటాం. మనం ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు వారు, ఆమె, అతడు ఉపయోగిస్తాం కాబట్టి ఎక్కడో ప్రథమ. సో ఇవి ప్రథమ పురుష. అతను బొమ్మలు గీశాడు, ఆమె అందంగా ఉంది. అతను, ఆమె అనేవి ఏ పురుష అవుతాయి? ప్రథమ పురుష. సో గుర్తుపెట్టుకోండి, తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. సో ఇవి ఈరోజు మనం చెప్పుకున్న టాపిక్స్. ఇవన్నీ మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకొని బాగా చదవగలిగితే టెట్లో మీకు ఒక మార్క్ మీ చేతిలో ఉన్నట్లే. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you, thank you so much.